లూకా సువార్త నాలుగో అధ్యాయానికి వస్తే కనుక ఆ తర్వాత ఆ విధవరాలు యొద్దకే గాని మరి ఎవరి యొద్దకు పంపబడలేదు ప్రవక్త. మరియు ప్రవక్త అయిన ఎలీషా కాలమందు ఇశ్రాయేల్లో అనేక కుష్ఠరోగులు ఉండినను సిరియా దేశస్థుడైన నయమాను తప్ప మరి ఎవడను శుద్ధి నొందలేదని నేను మీతో నిశ్చయముగా చెప్తున్నాను. చూడండి, యేసుప్రభు వారు చెప్తున్నటువంటి మాట. యేసుప్రభు వారు చెప్పే మాటలు మనకు అర్థమైతే కనుక అందరూ కూడా భక్తి పరులుగానే ఉంటారు. దేవుని స్తోత్రం చెప్తాం.
Yeah.
Normal భక్తి పనికిరాదు. ఏమండి, నార్మల్ భక్తి పనికిరాదు. ఏమండి, పరి పందెం రంగంలో సపోజ్ ఒక ఉద్యోగానికి మరి ఎవరైనా సరే మరి అప్లై చేసుకున్నారనుకోండి, ఎంతమంది ఉంటారు ప్రశాంత్? సపోజ్ లక్ష మంది అంట. సపోజ్ లక్ష మంది, లక్ష మందిలో ఎంతమంది సెలెక్ట్ అవుతారు?
Vacancy.
First లో చూస్తే ఫస్ట్ వాళ్ళు ఉంటారు, అంటే హై హైయెస్ట్ మార్కులు కదా. ఫస్ట్ ఇద్దరు ముగ్గురు ఉంటారు. అంటే ఉద్యోగాలు అయితే తీస్తారు వాళ్ళు. మామూలుగా మీడియంగా వచ్చిన వాళ్ళని కూడా పర్లేదులే అని పరిగణించుకుంటారు. అదే కనుక బహుమానం అయితే ఎలా?
Focus.
First, second, third అంతే. అంటే ఫస్ట్ వాడు ఎలా ఉంటాడు అంటే ఒక్క అడుగు ముందుంటాడు. సెకండ్ వాడు ఎలా ఉంటాడు? రెండో అడుగులోనే ఉంటాడు. ఇలా అందుకున్నాడు ఒకడు, అందుకోబోయాడు ఒకడు, ఏమండి రన్నింగ్ లో అలా అలా పడుతున్నవాడు ఒకడు, అడు ముగ్గురు అనమాట. ఏమండి ఒకే అడుగు కానీ క్షణాలు ఇలా రెప్పేసే లోపల ఒకడు అందేసుకుంటున్నాడు, ఇలా పడిపోతుంది. ఓకే, రెండు రెండు సెకండ్లు అయితే ముగ్గురు ఒకటే, వాళ్ళ ముగ్గురు సెలెక్ట్ చేయబడతారు. అలా ఉండాలి భక్తి అంటే. అంతేగాని నార్మల్ భక్తులు పనికిరా. వెళ్ళి విశ్రాంతిని వెళ్ళి భజన చేసి వచ్చేస్తున్నామండి, ఏమండి వింటున్నానండి, దశంభాగం చేస్తున్నానండి, ఏమండి ఇవన్నీ పనికిరావండి. ఏమండి భలే చెప్తుంది అక్క. ఏమండి ఎలా ఉంటే పనికిరావంటదండి ఒక అమ్మాయి, ఏమండి ఎలా చెప్పుద్దండి అంటే, కరువు కాలంలో నువ్వు, శోధన కాలంలో నువ్వు తప్పింపబడాలంటే, కరువు కాలంలో పోషింపబడాలంటే, దేవునితో ఎన్నిక చేయబడాలి అంటే సారెపతు విధవరాలకు ఉన్నటువంటి విశ్వాసం కావాలి. కష్ట సమయంలో కూడా నీ ప్రాణం పోతున్నప్పటికీ కూడా ఇది చేయమంటే అది చెయ్యాలి. అన్నీ ఉన్నప్పుడే చేయమంటే చేయలేరు కదండి. చేస్తారా? మాకు కుదరలేదు అనుకుంటాం కదా. బాధ్యత ఉన్నవాడమే కుదరదు అంటాం. కానీ నిజంగా మరి విధవరాలు చాలా బాగా నిలబడిందని చెప్పడానికి ఒకే ఒక్క చిన్నది చాలు. దేవుడిచ్చేటువంటి ఆ పరీక్షలో నెగ్గడం కాదండి, అది నెగ్గడమా కాదా? ప్రభు సారెపతు విధవరాలను పోషించినట్టు మమ్మల్ని కూడా పోషించేనైనా నువ్వు చేస్తావా అలాగే? ఏమండి చేస్తారా? చేయలేరు. కాబట్టి చాలా జాగ్రత్త. అలాగే సిరియాదే మరి ఎలీషా కాలంలో మరి అనేక కుష్ఠరోగులు ఉన్నప్పటికీ కూడా సిరియా దేశస్థుడైనటువంటి నయమాను తప్ప, దేవుని స్తోత్రం చెప్తాం. నయమాను ఎలాంటి వాడండి? నయమాను ఎలాంటి వాడు తెలుసు కదా ఏమండి?
షోమ్రోన్లో ఉన్న చిన్నది చెప్తుంది, అమ్మా అయ్యగారు రోజు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, షోమ్రోన్లో మా అయ్యగారు ఒక ఆయన ఉన్నారు ప్రవక్త, ఆయన దగ్గరికి గాన మన యజమానుడు వెళితే గనక ఏమవుతాడు? స్వస్థత నొందుతాడు. చాలా తిప్పలు పడుతున్నాం మనం, చాలా మందులు వాడుతున్నాం మనం, ఇన్ని రకాల మందులు వాడి ఇంత చేసినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ప్రయోజనం లేదు. నేను వచ్చిన కాడ నుంచి చూస్తున్నా, నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఇలాగే ఉంటున్నారు కదా, చాలా కష్టపడుతున్నారు కదా కదా అమ్మా. కానీ మరి అయ్యగారు అక్కడికి వెళితే మాత్రం బాగుపడతారని నా నమ్మకం. సరే చెప్పు చూద్దాం అయ్యగారితో. ఏమండి మన చిన్న చెప్తుందండి, షోమ్రోన్లో అంట ఒక ప్రవక్త ఉంటారంట, ఆ ప్రవక్త దగ్గరికి వెళ్తేనంట మీరు బాగుపడతారంటదండి, నమ్మకంగా చెప్తుందండి, ఎప్పుడు చూసినా అదే మాట అంటది. ఏ మందు రాసినా పనికిరాదు అమ్మగారు, అక్కడికి వెళ్తే పనికి వస్తారు, ఏమండి బాగుపడతారు, అక్కడికి వెళ్తే ఏమవుతారు, బాగుపడతారు అంటా ఉంటది. సరే ఒకసారి రాజుగారితో మాట్లాడదాం. రాజుగారి దగ్గరికి వెళ్ళారు, సిరియా రాజుగారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి, అయ్యా మరి షోమ్రోన్లో అంట ఒక ప్రవక్త ఉన్నారంట, మా ఇంట్లో ఉన్న చెరగొన్న అక్కడి నుంచి తీసుకొచ్చిన చిన్నది ఉంది కదా మా ఇంట్లో, ఆ చిన్నది చెప్తుంది అక్కడికి వెళితే కనుక బాగుపడతారని చెప్తుంది, కాబట్టి మరి వెళితే బాగుంటుందా? అసలు నువ్వు వెళ్ళటం ఏంటి, నేను పంపించకపోవడం ఏంటి? ఎందుకని పై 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 వచ్చిన నుంచి మీరు చదువుకుంటే గనక మరి సైన్యాధిపతి ఏమండి సిరియా
సిరియా రాజు సైన్యాధిపతి
రెండు రాజుల ఐదో అధ్యాయంలో ఉంటుందండి.
సిరియా రాజు అయిన సైన్యాధిపతి అయిన
ఆ సైన్యాధిపతి
నయమాను అని ఒకడుండెను.
నయమాను అని ఒకడుండెను.
అతని చేత యెహోవాయే
అతని చేత యెహోవాయే
సిరియా దేశమునకు జయము కలుగజేసి.
దేవుని స్తోత్రం చెప్దాం. ఈతను ఏమైనా ప్రార్థన చేసుకునేవాడు అనుకుంటున్నారా? అప్పటికి దేవుని పేరే తెలియదు అతను. అతని యెహోవా చేత, యెహోవాయే అతని చేత విజయం కలుగు చేసేవాడు అంటాడు, జయము కలుగు చేసేవాడు అంట. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా అసలు నువ్వు ఒకనాటికి భక్తిపరుడు అవుతావంటే ఆటోమేటిక్గా దేవుడు నీకు ముందే సహాయం చేస్తూ ఉంటాడు. నీకు ఏది వచ్చినప్పటికీ కూడా అది కూడా నీకు మేలుకరంగా మార్చే దేవుడు ఉన్నాడు. భయపడని అవసరం లేదు. ఆయన ప్రణాళికలో నువ్వు ఉంటే, ఆయన సంకల్పం మరి నువ్వు ఎరిగి ఉంటే గనక ఆటోమేటిక్గా నీకు ఎంత కష్టం వచ్చినా అది మేలు కోసమే సమకూడి జరుగుతుంది. దేవుని స్తోత్రం చెప్దాం. ఆ గనుక
గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందిన వాడాయి.
ఆ ఇప్పుడు చూడండి, ఆ రాజుగారి దృష్టికి ఎలా అంటండి, ఘనుడై దయ పొందిన వాడయ్యాడంటండి.
దయ పొందిన
ముందే ఎక్కడికి వెళ్ళా అబ్బా మా నయమాను వెళ్ళొస్తే చాలు, ఏమండి వేరే విజయం వచ్చేస్తాయి.
ఎక్కడికి వెళ్ళినా ఓటమి లేనటువంటి వాడు, మహాపరాక్రమశాలి అంటాడు అతను. దేవుడు అతనికి తోడై ఉన్నాడు, అందుకోసమే అటువంటి విజయం వస్తా ఉంది. అలాంటి పరిస్థితిలో ఇతను చెప్పిన మాట ఏంటంటే, మా ఇంట్లో ఉన్న చిన్నది ఇలా చెప్తుందయ్యా అంటే, నేను నిన్ను అక్కడ పంపిస్తానాగు, మరి డబ్బులు కావాలా ఏమండి, బంగారం కావాలా, మొత్తాన్ని పంపించేద్దాం ఏమండి, అన్ని డబ్బులు బంగారం వస్త్రాలు మరి అక్కడ ఆయనకి ఇచ్చేసి, ఆ రాజుగారికి ఇచ్చేసి, మరి నేను ఇచ్చే లెటర్ కూడా నువ్వు ఇచ్చేసి ఏమండి ఒక్కసారి బాగు చేయించుకుని వచ్చావనుకో నాకు ఇంకెంత సంతోషం, వెళ్ళు అని చెప్పి రథాలు బోళని రథాలన్నీ, డబ్బులు బంగారం అన్నీ ఇచ్చి పంపించాడు. వీళ్ళు షోమ్రోన్కి వచ్చారు. ఇస్రాయేల్ దేశం షోమ్రోన్కి రావడం జరిగింది. మరి డైరెక్ట్గా ప్రవక్త దగ్గర ఉండాలన్న మాట వీళ్ళు వినలేదు, గుర్తించలేదు. కానీ ఎక్కడికి వచ్చారండి? రాజుగారి దగ్గరికి. రాజుగారి గుండె ఏమండి లటక్ మంద ఏదో అంటారు కదా, దడ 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 దడ, ఏంటది వచ్చి ఎంత సైన్యం వచ్చారేంటి అంటే, నీకు నాకు యుద్ధానికి రెడీగా ఉన్నాం, సరిపోద్దా లేదా చూసుకో అనేటువంటి వార్తలు అలాగే వచ్చాయి. ఇప్పుడు ఆ అన్ని చూడగానే అయ్యగారికి ఏమైందండి, దడ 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 దడ. ఇంతలోనే మరి ఒక పనివాడు పరిగెత్తుకుని రావడం జరిగింది. ఆ లెటర్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. మరి సిరియా రాజు రాసేటువంటి లెటరు షోమ్రోన్లో ఉన్నటువంటి రాజుకి, నా దాసుడు, నా సైన్యాధిపతి కుష్ఠరోగంతో మిగిలి బాధపడుచున్నాడు, మీ దేశంలోనంట మరి చాలా మందికి స్వస్థత కలుగుతుందంట, నీ ద్వారా జరుగుతుందని విన్నాను నేను. విన్నది ఎలా విన్నాడు? ఎన్నో పనులు పెట్టుకొని రకరకాలుగా ఎన్న విన్న మాట ఏంటి, రాజుగారే బాగు చేస్తాడని అనేసి లెటర్ రాశాడు. యా రాజు? సిరియా రాజు. నా సైన్యాధిపతిని బాగు చేసి పంపించు, నేను పంపించే కానుక మాత్రం నువ్వు తప్పకుండా స్వీకరించాలి. ఇది చిన్న కానుకో పెద్ద కానుకో లెటర్ రాశాడు. ఏమండి ఈ లెటర్ చదవగానే ఏమండి రాజుగారికి ఏమైందంటండి, షోమ్రోన్లో ఉన్నటువంటి రాజుగారు ఇలా లేచి బట్టలు చింపుకున్నాడట. తన ఉద్దేశం ఏంటి అంటే యుద్ధానికే వస్తారు వాళ్ళు, తీరా చూస్తే అసలు ఇది డిఫరెంట్ గా ఉంది. ఎలా ఉంది? కుష్ఠరోగం మానుకోమంటాడు ఏంటి ఏమండి, కుష్ఠరోగం అంటే బాగు చేసి పంపించాలంట, ఈ కానుక తీసుకోవాలంట. అసలు ఇతను ఎలాగ నా మీద చదువున్నాను అక్కడ ఐదో అధ్యాయము ఒకసారి అది ఆ పత్రిక.
ఇశ్రాయేలు రాజు తన వస్త్రములు చింపుకొనిన సంగతి దైవజనుడైన ఎలీషాకు
ఇంకొంచెం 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 ముందు.
ఇశ్రాయేలు ఇశ్రాయేలు రాజు ఈ పత్రికను చదివి వస్త్రములు చింపుకొని, చంపుటకును బ్రతి బ్రతికించుటకును నేను దేవుడనా?
చంపడానికి బ్రతికించడానికి నేను ఏమన్నా దేవుణ్ణా?
ఒకనికి కలిగిన
ఒకనికి ఆ ఒకనికి కలిగినటువంటి కుష్ఠరోగం మానపడానికి
నా యొద్దకు ఇతడు పంపుటేమి?
నా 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 యొద్దకు ఇతను పంపించడం ఏంటి?
నాతో కలహమునకు కారణము అతడు ఎట్లా వెతుకుచున్నాడు?
నాతో కలహానికి కారణం ఎలా వెతుకుతున్నాడు? నాకు రాదయ్యా అంటే ఒక తప్పు. ఏమండి, ఇప్పుడు అది వస్తుందండి, కొంచెం చేసి చూపిద్దామంటే బంగారం ఏమన్నా వెయిట్ వేసిద్దామంటే హిజ్కియా రాజు బంగారం అంతా గీకేసి మొత్తం ఏమండి కిటికీలకి తలుపులకి దేవదూతలకు ఉన్నదంతా పీకేసి వెయిట్ వేసి ఇచ్చేసాడు, నా మీదకి రాకుండా ఉండడం కోసం అని. చదివారా మీరు అది ఎప్పుడైనా? నేను నిన్న బోలెడు సార్లు చెప్పాను. ఏమండి, ఎందుకు యుద్ధానికి రాకుండా ఉండడానికి నా వల్ల మీకు తప్పు వచ్చింది కాబట్టి మరి ఈసారి నన్ను క్షమించాలని చెప్పి మీరు ఎంత జుర్మానా వేస్తే అంత కట్టేస్తానని చెప్పి సొలొమోను చేయించినటువంటి బంగారాలు అన్నీ కూడా పీకేసి వెయిట్ వేసి ఇచ్చాడు. ఇప్పుడు వెయిట్ వేసి ఇవ్వడానికి బంగారం ఇవ్వచ్చు, తనకున్నదంతా ఇవ్వచ్చు. తీరా చూస్తే ఇప్పుడు ఇతను పెట్టింది ఏంటంటండి, డబ్బులు కాదండి, జుర్మానాలు కాదు. ఇక్కడ కుష్ఠరోగాన్ని బాగు చేసి పంపించమంటే ఇది ఎలా కుదురుతుంది ఏమండి? ఇది ఎలా కుదురుతుంది? సరే రైస్ అయిపోయింది, మాడింది. ఇతడు ఎట్లు కలహానికి కారణం వెతుకుతున్నాడో చూడండి అని చెప్పి బట్టలు చింపుకుంటే ఆ యొక్క పరిస్థితి దైవజనుడు దైవజనుడు తెలిసింది. దేవుడు ముందే తెలియజేస్తాడు వాళ్ళకి. మనుషులెళ్ళే వర్తమానం చెప్పనవసరం లేదండి, వాళ్ళకి జరిగేవన్నీ కూడా సీసీ కెమెరాల మొత్తం తెలిసిపోతాయి దైవజనులకి జరిగే విషయాలన్నీ కూడా. ఇశ్రాయేలు రాజు తన బట్టలు చింపు వస్త్రాలు చింపుకోవడానికి చింపుకోవడం ఏంటి? ఇశ్రాయేల్లో ప్రవక్త అన్నవాడు లేడనుకొని తన వస్త్రాలు చింపుకోవడం ఎందుకు? వచ్చినటువంటి వ్యక్తి నా దగ్గరికి పంపించండి. వెంటనే వర్తమానం వచ్చింది. ఏమండి, రాగానే అయ్యా రాజుగారు ఒక విషయం, చిందులేసేసి చాలా బట్టలు చింపేసి చిరాగ్గా ఉన్నాడు రాజుగారు. ఇలాంటి పరిస్థితి ఒకడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అయ్యా మీ దగ్గరికి వచ్చిన వాళ్ళంట సిరియా దేశం నుండి వచ్చారంట కదా వాళ్ళు. ఆ వచ్చారు. ఆ ప్రవక్త గారు పంపించమన్నారు. ఎవరు? ఏ ఏలియా పంపించమని చెప్తున్నారండి. సారీ సారీ ఎలీషా పంపించమని చెప్తున్నారండి. ఎందుకంట? ఆయన అంటే బాగు చేసి పంపిస్తారంట, వెళ్ళండి అక్కడికి. అమ్మయ్య, ఏమండి ఎంత శోధన తప్పింది రాజుగారికి, ప్రాణం ఆకాశంలోకి ఎగిరిపోయి మళ్ళీ వచ్చి ఉంటది. ఏమండి అంతేనా కదా? అంత పరిస్థితి తప్పింది. అయితే ఇతను వచ్చినటువంటి వ్యక్తి ఎలాంటి వాడు అంటే చాలా కోపిష్టి, చాలా కోపిష్టండి, నార్మల్ కోపిష్టి కాదు. ఎలాంటి వాడు అంటే మా దేవతలు సూపర్ దేవతలు అనేటువంటి నమ్మకం కలిగినటువంటి వాడు, నమ్మితే వెనక్కి తిరగనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మరి ఏమన్నా దేవుణ్ణి దూషించాడేమో నాకైతే తెలియదు. ఇశ్రాయేలు షోమ్రోన్ పట్టణం వచ్చినప్పుడు ఒకవేళ దేవుని దూషించు దూషించి కూడా ఉండొచ్చు. మా దేవతలు కాబట్టి, వాళ్ళ దేవుడు నిజమైన దేవుడు కాదు కాబట్టి మా చేతికి అప్పగించ అని ఆ మాట పలికి ఉండి వెళ్ళొచ్చు. ఏమండి, అలా వెళ్ళినటువంటి వ్యక్తి ఈ రోజున వచ్చాడు. వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళాలంటే సరే వచ్చారు. వస్తే ప్రవక్త ఎక్కడ ఉన్నారండి? ఎదుర్కోవడానికి బయట పరిగెత్తుకొచ్చారా? ఏం చేస్తున్నారు ఆయన?
లోపల ఉన్నాడు ఆయన. మనకు తెలిసిన స్టోరీ, లోపల ఉన్నారు. వీళ్ళు వచ్చి రథాలు అని అలాంటి మాటలండి. ఎమ్మెల్యే వస్తేనే అందరూ పరిగెత్తుకు రావాలి, ప్రెసిడెంట్ వస్తేనే బయటికి రాకపోతే కుదరదు. మన పెద్ద పాస్టర్ గారు అయిన ప్రెసిడెంట్ గారు వచ్చారంటే ఏం చేస్తారండి? బయటికి పరిగెత్తుకుంటూ రావాలి. ఇప్పుడు రాజుతో సమానం. ఏమంటే రాజు వెళ్ళిన అవసరం లేదు, సైన్యాధిపతి తను అంత పవర్ఫుల్ క్యాండిడేట్, ఎక్కడికి వెళ్ళినా తనకి జేజేలే. అలాంటిది వెళ్ళి చూస్తే ఆ చిన్న గుడిసె ఏదో ఉండి ఉంటది ఏమంటే చిన్న ఇల్లు. ఏమండి ఆ చిన్న ఇంట్లో వెళ్ళి రథాలన్నీ ఆగినాయి. ఆగితే ఎవరు బయటికి రావట్లా. ఏమండి అయ్యగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా రథాలు గుర్రాలు అన్నీ వచ్చేసినాయి అయ్యా, వెళ్ళి యొర్దాను నదిలో ఏడు మార్లు మునగమని చెప్పు పొమ్మని. ఏమన్నారండి ఆయన? అలాగంటే ఇటు పరిగెత్తుకుంటా వెళ్తున్నాడు. వెళ్ళి అయ్యా మరి యొర్దాను నదులంట ఏడు మార్లు మునగమంటున్నారు అయ్యా. ఏమండి మన గెహాజీ గారు సూపర్ క్యాండిడేట్ అండి, ఏమండి ఏడు మార్లు మునగమన్నారు అని చెప్తే ఏంటి ఈడెవడో ఇలా చెప్తాడు, ఏడు మార్లు మునగాలంట, అటు చెప్పడం కూడా చూడు, పంపించినోడు చూడు ఎలా పంపించాడు. అప్పటికే మండిపోతుంది, కోపం వచ్చేసింది. అక్కడ రాజుగారి బట్టలు చింపుకోవడం చూస్తే సగం ధైర్యం అంతా పోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉందండి అసలు, ఎలా మాట్లాడుతున్నాడు తెలుసా? ఆ మొక్క మీరు చదివితేనే బాగుంటది. అందుకు నయమాను కోపం వచ్చి తెచ్చుకొని, తెచ్చుకోవడం అంటే ఏంటండి, ఎక్కడ లేని కోపం వచ్చింది. తిరిగిపోయి ఇట్లా నేను అతడు అసలు ఆ వ్యక్తి ఉన్నాడే, అతను నా దగ్గరికి వచ్చి నిలబడి ఇలాగా దేవుడు తన దేవుడైన యెహోవా నామంలో బట్టి ఇలా తన చెయ్యి నా రోగం మీద ఇలా ఆడించి, అయ్యా మీకు తగ్గిపోద్ది. ఏమండి నయమాన్ గారు మీకు ఏమైపోద్ది, తగ్గిపోద్ది. కొంతమంది చీ ఏమండి మరి చీకడం కూడా విన్నాను నేను, కుష్ఠరోగులు అంట చీకేవారంటండి. ఏమండి ఆడవేడు పట్టుకొని చీకి చీకి చీకేవారంట. అదొక రకం ప్రవక్తలు. ఈ ప్రవక్త అలాంటి ప్రవక్త కాదు, సవర చేసే ప్రవక్త కాదు, ఎవరి డబ్బులు అక్కర్లా ఈ ప్రవక్త. ఏమండి ఇతను ఏమన్నాడు, పోయి యొర్దాను నదిలో మునగమని చెప్పాడు. తీరా చూస్తే ఇతను కోపం వచ్చి ఏమంటున్నాడు, అసలు దైవజనుడు వచ్చి నా దగ్గర నిలబడి తన దేవుడైన యెహోవా నామం పేరట నా తన చేతిని నా రోగం మీద ఆడించి అయ్యా తగ్గిపోద్దయ్యా అని చెప్తాడని నేను ఊహిస్తే ఆ అక్కడ మునగమంటాడేంటి వెళ్ళి? ఎక్కడ మునగాలంట? ఇక్కడంట బుడ్డిది ఈ షోమ్రోన్ పట్టణం ఒక పెద్దదా, ఇక్కడ ఉన్న నది అంట పెద్ద గొప్పదా, ఇక్కడ మునగమంటాడేంటి? మా మా దేశంలో ఉన్నటువంటి నదులు శబానా అనేటువంటి ఆ అబానాయను ఆ పర్పరును ఆ.
నదులన్నిటికంటే
మీ దేశంలో, ఈ ఇస్రాయేల్ దేశంలో ఉన్న నదుల కంటే గొప్పగా ఏంటి? పెద్ద పేరు వచ్చినటువంటి నదులు. మా దేవతలు కూడా అలాంటి వాళ్ళే. ఏమండి, మా దేవతలు అలాంటి వాళ్ళే, మా నదులు అలాంటివే. ఇక్కడంట వెళ్ళి ఏం చేయాలంట? అసలు మర్యాద లేదు వీళ్ళకి. అసలు ఎక్కడి నుంచి వచ్చాం ఏమండి? అంతేనండి. పాపం కుష్ఠరోగం శరీరానికి ఉండొచ్చు కానీ తన మనసుకి గర్వం అనేటువంటి కుష్టు కూడా ఉంది. అలా హృదయమే గర్వం అనమాట అండి. ఆ వాటిలో స్నానము చేసి
వాటిలో స్నానం చేసి శుద్ధి నొందలేనా అని అనుకుని
ఉమ్ అందులో శుద్ధి నొందలైనా ఏంటి? నడవండి వెనక తిప్పు రథాన్ని, అక్కడ అక్కడ శుద్ధి నొందుతా. నా దేశంలో ఉన్నటువంటి నదులు చాలా గొప్ప నదులు. ఏమండి, బోలంత మంది వచ్చి అక్కడ ప్రతి ఏమండి పుష్కరాలకు స్నానాలు చేస్తూ ఉంటారు పెద్ద గొప్పగా. ఇక్కడ ఇక్కడ ఎవరన్నా శుద్ధి అయ్యారా ఏంటి? ఏమండి, అసలు ముందు మనమే చెరబట్టి తీసుకెళ్ళాం, మన దేవతలేగా ఈ దేశాన్ని అప్పగించి అప్పగించింది. ఏమండి, బీపీ వచ్చిన మాటలు ఎలా ఉంటాయండి? ఒకటికి పది వస్తాయి, కోపం తెచ్చుకున్నవాడు మాట అంతేనా కదా అనేసి వెనక్కి తిప్పి వెళ్ళిపోతా ఉన్నారు. అప్పుడు తన సేవకుడు రథంలో కూర్చున్నవాడు సైలెంట్గా చూసి అని అంట, అయ్యా ఏంటి అదే ఆ దైవజనుడు అన్నారు కదా, దైవ
అయితే ఆయన దాసుల్లో ఒకడు వచ్చి, నాయనా, ఆ ప్రవక్త ఏదైనా ఒక గొప్ప కార్యము చేయ
నాయనా నాయనా ఆ ప్రవక్త ఒక గొప్ప కార్యం ఏదైనా చేయమన్నాడు అనుకో, ఏమండి ఏమండి ఏదన్నా కార్యం చేయమని నియమించాడనుకో, చేయకుండా ఉంటావా?
నియమించిన చేయకుందువా?
ఏడు బలిపీఠాలు కట్టండి, ఏడు బలిపీఠాల మీద ఏడు ఎద్దులు వధించండి. ఏమండి, బిలాము చెప్పాడు కదా ఆ రోజున బాలాక్ రాజుకి, చెప్తే చేశాడా లేదా? చేశాడా లేదా? ఏడు బలిపీఠాలు కట్టడం, ఏడు బలులు అర్పించడం అన్నీ చేసుకొచ్చాడు. మరి నీకు ఏదన్నా గొప్ప పని చేయమంటే చేయవా? చేస్తావు కదా.
అయితే స్నానం చేసి
అయితే స్నానం చేసి శుద్ధుడవు కానీ చెప్పమన్నా, స్నానం చేసి శుద్ధుడవు కమ్మని చెప్పమాట చెప్పిన మాట ఏంటి?
మేలు కదా అని.
చాలా ఈజీ కదా, మేలు కదా. ఏం చెప్పలేదు కదా అతను నీకు, ఎందుకంత కోపం వస్తుంది మీకు అసలు? లెక్క అసలు అంత కోపపడవలసిన పని ఏంటి? నాకు తెలియక అడుగుతున్నా. ఏమండి, మన దగ్గర డబ్బు ఉంది, హోదా ఉంది, వస్తే అవన్నీ కూడా రాసేసిన తర్వాత బంగారం, ఏయ్ బంగారం తీసుకెళ్ళి, ఏమండి బంగారం వెండి పట్టరా, వెండి పట్టుకొచ్చి బట్టలేవు, హై లేవులుగా రోగం తగ్గింది, పర్లేదు అయ్యా మీకు కృతజ్ఞునయ్యా అంటాడేమో ప్రవక్త అనుకుంటున్నాడు ఈ యొక్క కుష్ఠరోగి. తీరా చూస్తే ఎలా ఉందండి, చెంప చెల్లుమన్నట్టు అనిపించింది. వెళ్ళిపోయి స్నానం చేయమని చెప్పిన మాట అంట తన హృదయంలో ఉన్నటువంటి ఆ గర్వపు ఆలోచనకి చెంప దెబ్బ కొట్టినట్టయింది. వెంటనే ఏం చేశాడంటండి, కోపం తెచ్చుకొని వెళ్ళిపోతే రౌద్రుడైపోయినటువంటి పరిస్థితిలో తను మాట్లాడుతున్న మాటలకి తన దాసుల్లో ఒకడు సమాధానం ఇచ్చిన మాట, పోయి స్నానం చేయమని చెప్పినటువంటి మాట మేలు కదా, ఏదైనా గొప్ప పని చెప్తే చేస్తావు కదా అని చెప్పినప్పుడు ఒక్క క్షణం ఆలోచించడు, కరెక్టే, నిజమే, చేద్దామంటావు స్నానం? మరి అంతే కదండి, ఇంత దూరం వచ్చే కదండి. మా అయ్యగారు బాగైపోయి వస్తారని ఇంటికాడ వాళ్ళు ఎదురు చూస్తారు కదండి, మన రాజుగారు కూడా ఎదురు చూస్తారు కదండి. తీరా మీరు వెళ్ళిపోయారనుకోండి, ఎందుకు వచ్చేస్తావు అంటే స్నానం చేయమన్నాడు. మరి స్నానం చేయొచ్చు కదయ్యా అంటాడు కదా వెళ్ళిన తర్వాత. ఏమండి, శుద్ధుడు అవ్వడం కోసం పెద్ద అందరికి పెద్ద టాక్ వచ్చింది. రథాలు గుర్రాలు అన్నీ వేసుకుని వస్తూ ఉంటే, సైన్యాన్ని వేసుకుని వస్తుంటే ఎందుకు వెళ్తున్నారు? కుష్ఠరోగం పోగొట్టుకొని వస్తానికి వెళ్తున్నారంట అని పేరు వచ్చింది కదయ్యా. నువ్వు ఏదైనా ఇక్కడ ఏది చెప్తే అది చేయాలి కదయ్యా. నడవండి ఒకసారి. అది ఎక్కడుంది నది? షోమ్రోన్ నది అక్కడ, అది ఎక్కడ? యోర్దాను నది అక్కడ ఉంది. వెళ్దాం పాప ఒకసారి. ఒకసారి మునిగాడు, ఏం తేడా వచ్చిందా? తేడా రాలే. రెండు సార్లు మునిగాడు. బీపీగా ఉన్న వాళ్ళ పరిస్థితి చెప్తున్నాను. మూడోసారి వస్తుందా? అయ్యా ఎన్నిసార్లు చెప్పాడు ఆయన మీకు? ఏడు సార్లు. ఏడు సార్లు మునగండి, ఆ తర్వాత చెప్తాం. ఏమండి అంటే అక్కడ వ్రాయబడలేదు, కానీ మన పరిస్థితి ఆలోచిస్తే ఎలా ఉంటుందండి? ఇక్కడ బీపీగా ఉన్నాడు, టకటక విశ్వాసంతో వెళ్ళిపోయి మునిగినోడు కాదు. ఒకసారి మునిగి రెండు సార్లు మునిగి ఏది రాలేదుగా, కొంచెం అన్నా రావాలిగా మధ్యలో. ఏమండి ఒకసారి కుమారి ప్రార్థన చేసింది, ఈ రాత్రి ఏమన్నా ప్రశాంతంగా పడుకుంటే ఏడు రోజులు చేయించుకోమంది. ఫస్ట్ రోజు నెమ్మదిగా పడుకుంటే రెండో రోజు చేయించుకోవచ్చు. ఫస్ట్ రోజు చేసింది గందరగోళం అయింది, రెండో రోజు చేసింది గందరగోళం అయింది. ఏమండి ఏ మార్పు లేదు. ఏడు ఏడు వరకు ఉంటారా? ఏడు వరకు చేయించుకుంటారండి? లేదండి, వెళ్తామండి. ఇంకో పాస్టర్ గారు ఉన్నారంటే ఆయనతో చేయిస్తామండి. వెళ్ళండి అమ్మా. ఏమండి ఇంకేదన్నా వాడతామండి, వాడండి అమ్మా. ఏడు ఏడు సార్లు అని చెప్తానండి, చూస్తాను నేను కూడా, మనుషుల్ని కూడా చూస్తూ ఉంటాను. అంటే వాక్యాలన్నీ తెలుసు కదా, అర్థమవుతూ ఉంటాయి కదా. వాళ్ళు విశ్వాసంతో వచ్చి చేస్తే ఏమైపోద్ది? ఆటోమేటిక్ జరిగిపోద్ది. మొన్న రాజబాబు తాతయ్య గారు ఆవిడ ఏముంది, అమ్మా మొలలు వచ్చింది తాతయ్య గారికి ప్రార్థన చేయమ్మా. మూడు రోజులు గురువారం, అది శుక్రవారం శనివారం, ఎల్లుండా శనివారం అక్కడికి వస్తామమ్మా, పలహారం పట్టుకొని వస్తామమ్మా. ఏమండి నేను నేనేం చెప్పలేదు ఇంకా, అసలు నాకే విశ్వాసం సరిపోలే. మొలలంటే పెద్దగా వచ్చేసినాయి అంట, ఏ ఆపరేషన్ చేస్తేనే తగ్గవు లెక్క. అలాంటి మూడో రోజు అంటే పలహారం పట్టుకుని వస్తానంటే నేను వింతగా అనుకొని ప్రార్థన చేసి, ప్రభువా మీరే స్వస్థపరచగలరు ప్రభువా అని ప్రార్థన చేశాను. అసలు వస్తున్నారని తెలియదు నాకు. ఏమండి పాపిడి డబ్బాలు రెండు పట్టుకొని కానుకలు పట్టుకొని వచ్చేసారు. ఏంటి అంటే స్వస్థత వచ్చేసిందంట మూడు రోజుల్లో మొలలో. ఏమండి పిలకలు పిలకలు వచ్చేసి నీ పోతాయండి ఎవరికైనా. దేవుని స్తోత్రం చెప్దాం, ఆడ విశ్వాసం అది. మూడు రోజులు ఉందంటే విశ్వాసంతో సాక్ష్యం చెప్తానంటారు అంతే. నాకు చాలా విచిత్రం అనిపించింది. మామూలుగా తగ్గిపోయిందమ్మా. పోనీ తాతయ్య గారు అది చలవ ట్యాబ్లెట్లు ఉంటాయండి, అవి తెచ్చుకొని వేసుకుని ఇప్పుడు వెళ్ళలేనమ్మా నేను అసలు. సరే అండి, చోటు తాగుతా అంటే తాగుతానే ఉంటారమ్మా. సరే ఇంకా సరే అమ్మా ఇంకా ఏమండి ఏ చెప్పినా వెళ్ళ. మూడో రోజు ప్రార్థనకి సాక్ష్యం చెప్పుకుంటా వస్తా అన్నారు. మూడో రోజు ఏమైపోయిందంట, తగ్గిపోయిందని చెప్పారు. ఏ దేవుని స్తోత్రం చెప్తాం. ఇక్కడ మరి ఏడు మార్లు మునగమంటే ఎన్నిసార్లు మునిగో అక్కడికి సణుగుతా గుణుగుతా మునుగుంటాడు. ఏడవసారి సర్రమని మారిందండి శరీరం. ఇలా మునగగానే ఏడో మారు అనేటువంటి దాంట్లో ఏమండి తను చెప్పిన మాట పరిపూర్ణమయ్యేసరికి ఏమైపోయింది? పసిపిల్ల దేహంలో. దేవుని స్తోత్రం చెప్దాం. స్టన్ అయిపోయాడండి. ఇలా చూస్తే ఏమండి రసిలి గారి ఎలా ఏమైపోయింది? పసిపిల్ల దేహం. పసిపిల్ల దేహం చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. ముద్దు పెట్టుకున్నాడు ఎవడన్నా ఉంటాడా? ఎవడన్నా చంపేవాడు అయితే ముద్దు పెట్టుకోడు, కానీ పసిపిల్లల్ని చేతికిస్తే ముద్దు పెట్టిన వాడు ఎవడన్నా ఉంటాడా? దేవుని స్తోత్రం చెప్దాం. ఏమండి పసిపిల్ల దేహం అంటే మెరిసిపోతా ఉంటుంది. చూడగానే ఇది నా శరీరమేనా అని చెప్పి స్టన్ అయిపోయాడు. పరిగెత్తుకుంటూ వచ్చాడు. రథాన్ని వెనక్కి తిప్పు ఒకసారి. అయ్యగారి దగ్గరికి వచ్చి పాదాల మీద పడ్డాడు. పాదాల మీద పడి, అయ్యా నేనేదో అనుకున్నాను కానీ అది కాదు, నేను అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. ఏమండి మా దగ్గర కానుక మీరు తీసుకోవాలి. చూడండి అయ్యా, ఇంతకే మీరు చూడలేదు కానయ్యా ఎంత రసిగారిందో, దరిద్రంగా ఉందయ్యా. నువ్వు సరే తగ్గిపోద్దని తెలుసులే, మంచిగా వెళ్ళు, సమాధానం కలిగి వెళ్ళు. అది కాదయ్యా, ఒక్క చిన్న మాట అయ్యా. చెప్పు. ఒక్కసారి నేను తెచ్చిన కానుక తీసుకోవాలయ్యా. తీసుకో, నేను తీసుకోవాలయ్యా, మీరు తీసుకోకపోతే కుదరదయ్యా, ప్లీజ్ అయ్యా తీసుకోవాలయ్యా. నేను తీసుకోను, నాకు అక్కర్లేదు, నాకు అవసరం లేదు. ఏమండి కరువులో కూడా కాకుల చేత పోషించిన వాడు, ఇంకేంటండి ఆయనకి డబ్బు ఆశ? నాకొద్దు, ప్లీజ్ అయ్యా తీసుకోవాలి, తీసుకో. మరి అయితే తీసుకుని అంటున్నారు, ఏం చేస్తారు? ఒక చిన్న మాట అండి. అయ్యా మీరు ఇటు ఇటు నడుస్తున్నారు కదా, మీరు నడుస్తున్నటువంటి ఈ భూమి అది కూడా పవర్గానే ఉంటుంది, నాకు అర్థమైంది. అమ్మ మాకు రెండు గాడిదలు మోసే అంత ఇస్తారండి, వచ్చినాయి వంద గాడిదలు, కానీ అడుగుతానికి ధైర్యం సరిపోక రెండు గాడిదలు మో మోయపాటి మొన్నే ఉన్న తీసుకెళ్ళని ఇస్తారయ్యా, తీసుకో. సరే అయ్యా, ఒక విషయం అయ్యా, మేము రాజుగారితో పాటు వెళ్తాం కదయ్యా, వెళ్ళినప్పుడు యుద్ధానికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రాజుగారు గుడిలో దండం పెట్టుకుంటారు. రిమ్మోను గుడికి వెళ్ళి ఆయనకేమో రిమ్మోన్ దేవత అంటే బాగా ఇష్టం అయ్యా. ఆయన దండం పెట్టుకున్నప్పుడు నేనేం చేయాలి అంటే ఆయన చేతి మీద నేను కూడా ఇలాగ అనాలయ్యా. ఏమండి ఇలాగ అనాలి. ఇంతకు ముందు అలాగే అన్నానయ్యా, ఇంకే అది క్షమించమని దేవుని కోరుకోండి అయ్యా. ఏమండి జక్కయ్య నిలువబడి ఏమన్నాడండి?
యేసుప్రభుని చూడాలనుకుని చెట్టెక్కిన వాడు చెట్టెక్కితే ఏమండి, యేసుప్రభు అదే రూట్న వచ్చి ఇలా చూసి పైకి, జక్కయ్య త్వరగా దిగిరా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అంటే గబగబా దిగేశాడండి. పాపం ఎంత కష్టపడి ఎక్కాడో తెలియదు కానీ ఏమండి అక్కడి నుంచి ఒక దూకు దూకుంటాడు. పాపం పొట్టోడైనప్పటికి కూడా ఏమండి అంత త్యాగం. దిగ్గు ఎక్కడైనా చాలా కష్టపడి ఎక్కుంటాడు కానీ దూకేసి ఆయనతో పాటు వెళ్తా ఉన్నాడు. అమ్మో ఈయన మా ఇంటికి వస్తున్నారు కదా, ఒకవేళగాన ఈ ప్రక్కనోడు ఆడేమంటాడు ఈడేమంటాడు, ఈయన్ని ఆడు దెబ్బలాడినోడు ఈడు దెబ్బలాడినోడు ఏమంటారు అని చెప్పి ముందే నేను చెప్పేస్తే గొడవ వదిలిపోద్ది. అయ్యా ఒక విషయం చెప్పు, నేను ఎవరి యొద్ద అయినా సరే అన్యాయంగా తీసుకుంటే, పక్కనే ఉన్నాడు వాడు కూడా, ఏమండి ఎవరి యొద్దనైనా అన్యాయంగా తీసుకుంటే నాలుగు అంతలు ఇస్తానయ్యా, నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలిగా, ఇప్పుడు ఏంటంట నాలుగు వేలు ఇస్తానంట, ఇస్తాడో లేదు చూద్దాం. మళ్ళీ నా ఆస్తి ఉంది కదయ్యా, చాలా ఎక్కువ ఉంది, సగం బీదలకు ఇచ్చేస్తానయ్యా. ఏమండి నా ఆస్తిలో సగం బీదలకు ఇస్తున్నా, నేను ఎవరి యొద్దనైనా అన్యాయంగా తీసుకుంటే నాలుగు అంతలు చెల్లిస్తానయ్యా. యేసు ప్రభు ఇలా భుజం మీద చెయ్యేసి, ఇతడును అబ్రహాం కుమారుడే. ఏమండి ఇతడును దేవుని స్తోత్రం చెప్తాం. పుట్టుకతో ఎవరికి రాదండి భక్తి, పుట్టుకతో భక్తి ఎవరికి రాదు. ఒకవేళ యేసు ప్రభు గురించి తెలుసుకున్న తర్వాతైనా, దేవుని కోసం విన్న తర్వాతైనా, లేకపోతే నువ్వు అద్భుతం అనుభవించిన తర్వాత అయినప్పటికీ కూడా అప్పుడైనా నీలో స్పందన వస్తే దేవుడు సంతోషిస్తాడు. ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుందండి. లోకములో వెలుగు ఉండినా అది ప్రతి మనిషి దగ్గరికి వెళద్దంట, ప్రతి ఒక్కరిని వెలిగిస్తుందంటండి. నీ దగ్గరికి వచ్చింది ఆ వెలుగు, ఎన్నిసార్లు వచ్చిందో నాకైతే తెలియదు. ఏమండి చాలా గడేటిగా కనపడతాడు ఎవరు? నయమాను. తీరా చూస్తే లొంగిపోయాడండి. లొంగిపోయామన్నాడు, రెండు బస్తాలు మోయ, రెండు బస్తాలు రెండు గాడిదలు మోయపాటి మని. ఒరే రెండు రెండు గాడిదలే అన్నాను రా, ఇంకో నాలుగు మూటలు కట్టండి రా, మోసేస్తా. ఏమండి అక్కడికి వెళ్ళగానే అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. సిరియా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ రాజుగారితో సహా, రాజుగారి దగ్గర దిగ్గానే ఏమండి రాజుగారు తగ్గిందా కుష్ఠరోగం? అయ్యా తగ్గిపోయింది, చూడండి ఒకసారి ఎలా ఉందో, అబ్బా ఏమి దేవుడయ్యా, దేవుని స్తోత్రం చెప్తాం. అయ్యా అక్కడ మట్టి కూడా తీసుకొచ్చామయ్యా, మట్టి కూడానా? మట్టి కూడా పవర్ఫుల్ అంట, నేను నమ్ముతున్నానయ్యా మట్టి కూడా అక్కడ పవర్ఫుల్. ఇప్పుడు అందుకే అందరూ ఏం చేస్తున్నారండి, అక్కడ మట్టి తీసుకొస్తున్నారు, అక్కడ నీళ్లు తీసుకొస్తున్నారు కదా. కాబట్టి ఆ మట్టి తీసుకెళ్ళిన ప్రతి రోగులు కూడా స్వస్థపరచబడ్డారు. దేవుని స్తోత్రం చెప్తాం. నిజంగా విశ్వాసంతో ఉంటే దేవుడు దేవుని సువార్త అందించగలుగుతాం మనం. మనం స్వస్థపరచబడమే కాదు కానీ అనేకులకి యేసుప్రభు చెప్పిన మాట.